జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఆరో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వార ఫలితాలు. మొదటిగా మేషరాశిలో గురు భగవానుడి సంచారం, బుధ భగవానుడితోటి కూడి బుధ గురు భగవానుడి సంచారం. ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి సవ్యగతిలో ఉన్న బుధ భగవానుడు వక్రగతిలోకి వెళ్ళడం గమనార్హం. కన్యారాశిలో కేతువు కేతుదేవుని సంచారం, కుంభరాశిలో శనేశ్వరుడు, శుక్రుడు మరియు కుజుడు సంచారం. శుక్ర భగవానుడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కుంభరాశి నుంచి మీన మీనరాశిలోకి అడుగెడుతున్నాడు. మీనరాశిలో రవి రాహువుల సంచారం జరుగుతూ ఉంది. చాలా ఫాస్ట్గా రెండు రోజుల్లో మొత్తం చుట్టి వచ్చే చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన గ్రహ గమనాలు సాగుతూ ఉన్నాయి. ఈ గోచర గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాడికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి? అసలు ఈ వారం ఏమన్నా గోచర గ్రహస్థితుల్లో ఏదైనా ప్రత్యేక గ్రహస్థితి ఉందా? ప్రత్యేక గ్రహస్థితి అంటే ఖచ్చితంగా కుజశనుల సంఘర్షణ కుంభరాశిలో జరుగుతూ ఉంది. అదొక ప్రత్యేక ప్రత్యేక సంఘ ప్రత్యేక ప్రత్యేకతను సంతరించుకుంది. అన్నిటికంటే ప్రత్యేకం శుక్ర భగవానుడు ఆయనకి ఉచ్చరాశి అయిన ద మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. మనం ఈ కలియుగంలో అంతా బాగున్నాము, అన్ని రకాలుగా మాకు ఏ విధమైన లోటు లేదు అని చెప్పేవాళ్ళు తక్కువగానే కనిపిస్తారు. అని చెప్పేవాళ్ళు ఎవరికైతే శుక్రబలం బాగా అంటే మెటీరియల్ కంఫర్ట్స్ మొత్తం లౌకికమైన విషయాల్లో అన్నిట్లో ఆనందంగా ఉండి దాన్ని వాళ్ళు మేము ఆనందంగా ఉన్నామని అడ్మిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా శుక్రబలం బాగా ఉండంగా పుట్టిన వాళ్ళే. అయితే గురుబలం ఎవరికైతే బాగా ఉంటుందో ఎంత కలిగి ఉంటే అంతలో తృప్తిని తృప్తిని పొందుతారు. ఎక్కువగా పారమార్థికంగా లౌకికం కంటే పారమార్థికంగా ఎక్కువగా కనెక్ట్ అవ్వాలని చూస్తారు. అలాంటి గురు భగవానుడు రాశిలోకి శుక్ర భగవానుడు ఆయన ఉచ్చస్థానం తీసుకోబోతూ ఉన్నారు. ఉచ్చస్థానంలోకి ఆయన వస్తున్నారు, ఆయన వచ్చారు. ఈ శుక్ర భగవానుడు ఉచ్చస్థానంలో ఈ నెల మొత్తం ఒక నెల సంచారం జరుగుతుంది. ఈ సంచార రీత్యా యాక్చువల్గా మనం ఇప్పుడు ఈ వారం చెప్పుకున్న తర్వాత ఒక వారాలకు కూడా ఇది వర్తిస్తుంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా శుక్ర భగవానుడు మీనరాశుల సంచారం ద్వాదశ రాశుల వారికి కూడా డెఫినెట్గా ఏదో ఒక విషయంలో ప్లస్ ఉంటుంది. ఆ ప్లస్ ఏంటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుజశనుల సంచారం కుంభరాశిలో జరుగుతుంది. సహజ లాభస్థానము మేషరాశి నుంచి కాలపురుషుడి కుండలిలోంచి సహజ లాభస్థానమైన కుంభరాశిలో కుంభరాశ్యాధిపతి అయిన శనీశ్వరుడితోటి కూడి కుజ భగవానుడు సంఘర్షణ. ఇది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది?
మీనరాశిలోకి శుక్ర భగవానుడు అడుగు పెట్టాడు. అక్కడ రాహు భగవానుడితోటి ఉన్నాడు, శుక్ర రవితోటి ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సూర్యనారాయణమూర్తి అంటే రవిగ్రహము శుక్ర భగవానుడు రాశిలోనే నీచ పొందుతాడు. అంటే ఆయన తులారాశిలో నీచ పొందుతాడు. మేషరాశిలో ఆయన ఎగ్జాల్టేషన్ పాయింట్ తీసుకుంటాడు. అలాగే తులారాశిలో ఆయన నీచ పొందుతాడు. అయితే ఇప్పుడు ఆయన నీచ పొందట్లేదు, మీనరాశిలోనే ఆయన సంచారం సాగుతూ ఉంది. తర్వాత ఆయన ఉచ్చ రాశిలోకి వెళ్ళబోతూ ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శుక్ర భగవానుడు ఆయన తులారాశిలో, శుక్ర భగవానుడు రాశి ఆయన తులారాశిలో ఆయన ఉచ్చస్థానం తీసుకోబోతూ వాళ్ళిద్దరూ కలిసి మీనరాశిలో ప్రయాణం ఈ వారం అంతా సాగుతుంది. తర్వాత మీనరాశిలోంచి ఆయన ఏ రాశికి వెళ్తాడు? మేషరాశి కంటే ఇప్పుడు ఆయన ఉచ్చస్థానానికి దగ్గరగా ఉన్నాడు. ఉచ్చస్థానానికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఇది కూడా ఒక ప్రత్యేకమైన అంశము. ఈ ఈ విషయాలు ఇప్పుడు రవి శుక్రుల కలయిక, రాహు భగవానుడితోటి కూడిన రవి శుక్రుల కలయిక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి అంశాలను చోటు చేసుకోబోతున్నాయో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ వారం కుటుంబ పరంగా బాగుంటుంది, ఆదాయపరంగా బాగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, రిలేషన్ పరంగా బాగా ఉంటుంది. మీకు ప పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్ర భగవానుడు మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ తల్లిదండ్రులకి చాలా మంచి శుభ సమయము. అలాగే మీ తల్లిదండ్రులకి శుభ సమయము, మీకు కూడా శుభ సమయము. మీరు ఏమైనా స్వగృహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అవన్నీ కూడా ముందుగా పురో పురోభివృద్ధికి వెళ్ళడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఇంట్లో ఏవైనా శుభవార్తల గురించి వినడానికి కానీ, శుభవార్తల గురించి చర్చలు ఇలాంటివన్నీ చక్కగా చోటు చేసుకుంటాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. ఎక్కువగా మీరు ఏ పని చేస్తే మీకు ఆనందం కలుగుతుందో ఆ పనులు ఆ పనులన్నీ కూడా ఈ వారం ఎక్కువ చేస్తారు. అంటే ఎక్కువగా పాటలు చూడటం కావచ్చు, ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చిల్ అవ్వడం ఎక్కువగా ఉంటుంది ఈ వారం మీకు. అంటే పనులన్నీ కూడా అలా సులభంగా అయిపోతూ ఉంటాయి. అంతకుముందు ఒక గంట చేసే పని ఇప్పుడు ఒక పావు గంటలో చేసేంత యాక్టివ్గా ఈ వారం నుంచి మీరు మారబోతూ ఉన్నారు. ఇదంతా కూడా కేవలంగా శుక్రభగవానుడు ఆశీస్సుల వల్లే. మీకు ద్వితీయ స్థానంలో అంటే మీ నాలుక మీద శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సంచారం జరుగుతూ ఉంది. మీ కుటుంబ స్థానం మీద శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సంచారం జరుగుతూ ఉంది. ఇది నిజంగా చాలా చక్కటి శుభ సమయం అనే చెప్పాలి. ఫైనాన్షియల్గా ప్రత్యేకించి మౌత్ బేస్డ్గా అంటే నాలుకే పెట్టుబడిగా వ్యాపారాలు సాగించే వాళ్ళందరికీ కూడా శుభకం శుభకాలం. ఒకవేళ మీరు మీ ఇంట్లో ఎవరైనా అలా చేసేవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. చక్కటి పబ్లిసిటీ వస్తుంది వాళ్ళకి. పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ, దీనివల్ల ఏంటంటే ఈ నాలుకే పెట్టుబడిగా వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ లేదా ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. అయితే మొత్తానికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి అందరికీ కూడా చాలా చక్కటి శుభ సమయం. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కమ్ డౌన్ అవ్వడానికి అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కాదు, ఆల్రెడీ మీకు ఉన్నాయి. గడిచిన ఐదారు నెలలుగా చూసుకుంటే కొంచెం ఆరోగ్యపరంగా అంటే బాగానే తిరుగుతున్నారు కానివ్వండి, మొండిగా మీ రాశ్యాధిపతి బలం ఉండడం వల్ల కానీ కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. వాటి నుంచి బయటపడటానికి ఒక మంచి వైద్యం దొరకడం, దానికి ఇప్పుడు అవకాశం చక్కగా ఉంది. ఖచ్చితంగా మీకున్న వ్యాధి ఒక మంచి డాక్టర్ ఇచ్చే మెడిసిన్ వల్ల కావచ్చు, లేదా ఇంకొక ద్వారా ఇంకొక విధానం ద్వారా కావచ్చు, క్యూర్ అయిపోతుంది. అది మీకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు మీ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడాను. చూశారు కదండి, ఈ గోచార గ్రహస్థితుల రీత్యా మీరు చేసుకోవాల్సిన పరిహారం మనం ఇప్పుడు తెలుసుకుందాము. పరిహారం వచ్చేసేసి ప్రతిరోజు కూడా సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యప్రదానం చేయడం ఒకటి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక గులాబీ పువ్వు కానీ లేదా తెల్లటి పువ్వులు కానీ ఏవైనా సరే ఒక పువ్వు వేసి అది సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యప్రదానం చేయడము. అలాగే ప్రతిరోజు సూర్యనమ సూర్యనారాయణ మూర్తికి కలకండ మిశ్రీలు అంటారు కదా, ఆ మిశ్రీలు నైవేద్యం పెట్టి అవి తినండి. అవి మీరు మాత్రమే తినండి, ఎవరైతే నైవేద్యం పెడుతున్నారో వాళ్ళు మాత్రమే తినండి. మీ కుటుంబ సభ్యులకి పెట్టచ్చు, బట్ మీరు ఎక్కువగా మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకునేది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఇప్పుడు ఈ పరిహారం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం చేసే పరిహారం ఈ వారం మొత్తం కూడా ఎవరైతే ఆత్మవిశ్వాసం లోబడి ఉంటారో, సంకల్ప బలంతో పనులు మొదలుపెట్టినా కూడా ఆ పనులు పూర్తిగా మొదలుపెట్టినప్పుడు ఉన్న సంకల్ప బలం తర్వాత అది కొనసాగించకుండా కొనసాగించడంలో లేకుండా ఎవరైతే బాధపడుతూ ఉంటారో, మనోనిబ్బరం చాలా ముఖ్యము. ఈ మనోనిబ్బరానికి, దృఢ సంకల్పానికి, ఆత్మవిశ్వాసానికి, ఈ ఆత్మస్థైర్యానికి, వీటన్నిటికీ కూడా ఈ ఈ పరిహారం చక్కగా ఉపకరిస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళు విజయకేతనం వాళ్ళ జీవితంలో ఎగరవేయడానికి చాలా చక్కటి అవకాశాలు ఉంటాయి. సూర్యనారాయణమూర్తి మేషరాశిలోకి వెళ్ళబోయే ముందు మనం అంటే మేషరాశిలోకి ఆయన వెళ్ళడం అంటే భూమికి దగ్గరగా రావడం. ఆయన అలా వెళ్ళబోయే ముందు ఇక్కడి నుంచే మనం సూర్యనారాయణమూర్తి ఆరాధన కనుక ప్రారంభిస్తే మేషరాశిలోకి వెళ్ళినప్పుడు ఇంకా మంచి ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ప్రసాదిస్తారు. ఎవరైతే అలాగా సూర్యనారాయణమూర్తి నుంచి మరియు శుక్ర భగవాను నుంచి ఆశీస్సులు అందుకోబోతున్నారో వాళ్ళే ఈ వీడియో చూడడం తటస్థిస్తుంది. అందులో అమ్మవారి దయ వల్ల ఏమాత్రం సందేహం లేదు. ఈ ఈ పరిహారం చేసుకొని సూర్యనారాయణమూర్తి ఆశీస్సుల్ని అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల్ని అందుకోవాలని ప్ర అందుకోవాలని ఆశిస్తున్నాను. ఒక చిన్న నామం ప్రతిరోజు కూడా మీకు కుదిరితే ఆదిత్య హృదయం చదవండి, సూర్యాష్టకం చదవండి. ఒకవేళ ఇది కుదరకపోతే కనుక ఈ చిన్న నామాన్ని రోజు స్మరించుకోవడానికి సూర్యనారాయణ మూర్తి ముందు కనీసం ఒక ఇరవై ఒక్క సార్లు, నలభై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు మీ మీ సమయాన్ని అనుసరించి ఇరవై ఒక్క సార్లు అయితే మినిమంగా చదువుకోవడానికి ప్రయత్నించండి, మనసులో అనుకోవడానికి ప్రయత్నించండి. ఆ నామాన్ని ఇప్పుడు మనం చూద్దాం. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని, భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని, భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని. ఈ నామాన్ని ఇది మళ్ళీ బీజాక్షరాలు ఏం చేరు చేర్చకుండా ఒత్తగా ఈ నామంతో సూర్యనారాయణ మూర్తిని ప్రార్థించడానికి ప్రయత్నించండి. చక్కటి శుభాశీస్సులు చక్కగా అందుకోండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.